హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు బ్రౌన్ గొర్రె, నెల్లూరు బ్రౌన్ గొర్రెలు, ఎర్ర గొర్రెలు అంటాం మనం. ఈ కట్ట అనేది మనకి చిన్న కట్ట, పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి 20 గొర్రెలు 11 పిల్లలు, 20 గొర్రెలు 11 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 20 గొర్రెలు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే అన్న చెప్పున్నాడు మనకి. అన్న ఈ మొత్తం వచ్చేసి మనకి 20 గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్ల తల్లి గొర్రెలు అనేది ఒక 10 గొర్రెలు, మళ్ళీ మిగతా 10 గొర్రెలు అనేది సూటి మీద అనేది ఉన్నాయి. ఈ పిల్లలు కూడా మనకి చిన్న పిల్ల అనేది ఒక్క పిల్ల మాత్రమే చిన్న పిల్ల ఉంది. మిగతా 10 పిల్లలు అనేది మనకి 2 నెలల నుంచి 5 నెలల వరకు పిల్లలు అనేది ఏజ్ ఉంటుందని అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్పున్నారు. వీటిల్లో మనకి ఒక గొర్రెకి అనేది కర్రీ నల్ల గొర్రె అనేది స్టార్టింగ్లో చూసుంటారు మీరు. దానికి కాలు ఇరిగి కనిపిస్తుంది కదా, ఆ పిల్ల పక్కన పోయే గొర్రెకి కాలు అనేది బాగాలేదంట. ఆ గొర్రె కావాలంటే వేసుకోండి, లేదంటే తీసేస్తామని చెప్పున్నారు. ఆ పిల్లని ప్లస్ గొర్రెని రెండు తల్లి పిల్లలని అనేది తీయాల్సి వస్తుంది. కాబట్టి మనకి 19 గొర్రెలు 10 పిల్లలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది అన్నవాళ్ళు మనకి జత అన్నప్పుడు ఇక్కడ రెండు గొర్రెలకి ఒక పిల్ల అంటే మూడు జీవాలు కలిపి మనకి 33,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గర చీకటి వండ్లపల్లి విలేజ్, చీకటి వండ్లపల్లి విలేజ్ దగ్గరలో అయితే మనకి 20 గొర్రెలు 11 పిల్లలు అనేది. ఆ కాలుకుంటే గొర్రె మీకు అవసరం లేకపోతే తీసేసి పిల్లని గొర్రెని అంటే పిల్ల గొర్రెని రెండు తీసేయాలని చెప్తున్నారు అన్న వాళ్ళు. జోడి 30,000 చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేకలండి, జీవాల దగ్గరికి వెళ్ళి ప్రతి జీవాన్ని పట్టుకొని పళ్ళు ఉన్నాయా లేదా, గుడ్డుగలు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసి మీకు నచ్చిన తర్వాత కొన్ని తీసుకెళ్ళి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో బ్యాలెన్స్ అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.